Bollywood నటుడు Saif Ali Khan తన నివాసంలో కత్తిపోట్లకి గురికావడం సినీ ప్రముఖుల్ని, ఫ్యాన్స్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. తీవ్రమైన గాయాలకి గురైన ఆయన్ని వెంటనే మెరుగైన చికిత్స కోసం Mumbai లోని లీలావతి హాస్పిటల్లో చేర్పించారు. అయితే ఆయనపై దాడి ఘటన తర్వాత అనేక విషయాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. అత్యంత హై సెక్యూరిటీ ఉన్న సైఫ్ నివాసంలోకి దోపిడీ కోసం ఆగంతకుడు ప్రవేశించాడు. రాత్రంతా ఎవరికీ కనిపించకుండా ఇంట్లోనే ఉన్నాడు. అర్ధరాత్రి అతడు కరీనా కుమారుడు జైష్ గదిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. ఇంట్లోకి అపరిచిత వ్యక్తి ప్రవేశించారని గమనించిన సిబ్బంది కేకలు పెట్టారు. దాంతో Saif Ali Khan ఆ గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడని తెలిపారు. అగంతకుడి చేతిలో పదునైన ఆయుధం ఉండడం చూసిన Saif Ali Khan ఒక్కసారిగా షాక్ తిన్నాడు. అయితే తన కుటుంబ సభ్యులకి హాని కలగకుండా అడ్డుగా నిలిచాడు. అగంతకుడికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కానీ అతడు మొండికేయడంతో తన ఫ్యామిలీ మెంబర్స్ని వేరే గదిలోకి పంపించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలోనే వెనక నుంచి కత్తిని వెన్నుముక ప్రాంతంలో దించాడు అని ప్రత్యక్ష సాక్షులు మీడియాకి తెలిపారు. సైఫ్ వెన్నుముక ప్రాంతంలో బలంగా కత్తిని దించడంతో తీవ్రమైన గాయమైంది. కత్తికి సంబంధించిన చిన్న ముక్క వెన్నుముకలో విరిగిపోయి అక్కడే ఉండిపోయింది. వైద్యులు సర్జరీ చేసి ఆ ముక్కని తొలగించారు. ఈ కారణంగా రక్తస్రావం జరుగుతుండటంతో తగిన జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. ఆయన గాయాలకి ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేశారు. ప్రస్తుతం Saif Ali Khan ప్రాణాలకి ఎటువంటి ముప్పు లేదు. ఆయన వైద్యానికి వేగంగా స్పందిస్తున్నారని వైద్యులు తెలిపారు. పోలీసుల విచారణలో ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. సైఫ్ ఇంట్లో గత 2 రోజులుగా ఫ్లోరింగ్ పాలిష్ పనులు జరుగుతున్నాయి. దాంతో కొంతమంది ఇంట్లోకి వచ్చిపోతున్నారు. ఆ వర్కర్స్లో ఎవరైనా ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారా అనే కోణంలో విచారణ జరుపుతున్నా. ఈ ఘటనలో సైఫ్ మహిళా సిబ్బంది కూడా గాయపడ్డారని పోలీస్ అధికారి తెలిపారు. ఇదిలా ఉండగా సైఫ్ పై దాడి ఘటన తెలిసిన వెంటనే సినీ ప్రముఖులు సోషల్ మీడియా ద్వారా స్పందించారు. మెగాస్టార్ చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, సోనూ సూద్ తదితరులు ట్వీట్ చేసి త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థించారు.